గత ఎపిసోడ్లో మనం చూసాం, సుహానీ సామ్రాట్ ఫోటోని చూస్తూ, మిస్టర్ సామ్రాట్, నువ్వు నిజంగానే ఒక నంబర్ కోపిస్తే. ఒక్కసారి కూడా ఫోన్ చేయలేవా? నేను కోపంలో ఫోన్ చేయలేదు, నేను చేయకపోతే నువ్వు చేస్తావని. కాని లేదు, నేను మర్చిపోయాను, గ్రేట్ సామ్రాట్ సూర్యవంశీ అన్నీ చేయగలడు కాని తన భార్యకు ఫోన్ చేయలేడు అని గోడపై ఉన్న సామ్రాట్ ఫోటోతో ఫిర్యాదు చేస్తుంది. సామ్రాట్కు నిద్ర పట్టలేదు, సుహానికి కూడా నిద్ర పట్టలేదు. అనురాధ కూడా తన గదిలో పడుకుని రాఘవ్కు ఫోన్ చేస్తోంది, కేవలం సియా గురించి మాత్రమే. సాయంత్రం వరకు ఆమె అతనితోనే ఉంది. ఆపై సాయంత్రం రాఘవ్ ఆమెను వదిలి వెళ్లాడు. ఈ పరంపర నాలుగు రోజులుగా కొనసాగుతోంది. ఇప్పుడు అనురాధ రాఘవ్తో సులభంగా కలిసిపోయింది. వారిద్దరి మధ్య స్నేహం ఏర్పడింది. అనురాధ వైపు నుండి అది స్నేహమే, కాని రాఘవ్ ఆమె వైపు మొగ్గు చూపడం ప్రారంభించాడు. అతని హృదయంలో అనురాధ పట్ల భావాలు పెరిగాయి. వాటిని అతను బాగా అర్థం చేసుకున్నాడు. అనురాధతో సమయం గడపడం అతనికి నచ్చింది. అయితే అతను ఆమెతో కొద్ది సమయం మాత్రమే గడపగలిగాడు. అతను ఆమెతో ఎంత సమయం గడిపినా ఆ క్షణంలోనే అతను జీవించాడు. ఈసారి కూడా అతను సియా పేరుతో అనురాధతో మాట్లాడుతున్నాడు, కొన్నిసార్లు సియా గురించి, కొన్నిసార్లు ఇతర విషయాల గురించి. అనురాధ కూడా అతని మాటలకు సమాధానం ఇస్తోంది. సామ్రాట్ కాకుండా ఆమె మొదటిసారిగా మరే ఇతర అబ్బాయితోనూ ఇంతగా మాట్లాడింది. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ గుడ్ నైట్ చెప్పి ఫోన్ కట్ చేస్తారు. ఇక్కడ సామ్రాట్ వెళ్లి ఐదు రోజులు అయ్యింది. ఈరోజు కూడా సుహానీ సామ్రాట్కు ఫోన్ చేయలేదు. అయితే ఆమె పరిస్థితి ఏమిటో ఆమెకు మాత్రమే తెలుసు. సామ్రాట్ పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. అతనికి కూడా ప్రశాంతత లేదు. ఈరోజు అతను సుహానీ ఫోన్ కోసం చాలా ఎదురుచూశాడు, కాని సుహానీ ఫోన్ రాలేదు. ఈ అమ్మాయి బాగానే ఉంది కదా అని అతని హృదయం నుండి ఒక స్వరం వస్తుంది. అతనికి సుహాని గురించి ఆందోళన మొదలైంది. పైగా శక్తిగా మారిన సామ్రాట్ హృదయంలో సుహానిని చూడాలనే, ఆమెతో మాట్లాడాలనే ఆందోళన మొదలైంది. దానిని అతను పదే పదే తిరస్కరిస్తున్నాడు. హృదయం తిరుగుబాటుకు దిగింది. మెదడు, లేదు, ఆమె నీకు ఫోన్ చేసినా చేయకపోయినా నీకేంటి? ఆమె నీకు ఏమీ కాదు కదా అని అంటోంది. అయితే హృదయం, ఎందుకు కాదు? అవుతుంది. బంధం ఏర్పడింది. నువ్వే పిచ్చివాడివి, ఇప్పటికీ గతంలోనే తిరుగుతున్నావు. నీ ముందు ఒక అందమైన జీవితం నీకోసం ఎదురుచూస్తోంది, నువ్వు దాన్ని తిరస్కరిస్తున్నావు. నువ్వు చాలా తప్పు చేస్తున్నావు సామ్రాట్, చాలా తప్పు అని అంటోంది. హృదయం మరియు మెదడు మధ్య ఒక యుద్ధం మొదలైంది.
సామ్రాట్ చాలా కలత చెందాడు. హృదయం మాట వినాలో మెదడు మాట వినాలో తెలియక అతను గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. కళ్ల ముందు సుహాని ముఖం కనిపించింది. వెంటనే కళ్ళు తెరిచి, ఒకసారి హృదయం మాట విన్నాను, ఇప్పటివరకు బాధపడుతున్నాను. లేదు, ఇది జరగదు అని అన్నాడు. ఎందుకు జరగదు? ఒకసారి ప్రయత్నించు అని అతని హృదయం నుండి మళ్లీ ఒక స్వరం వస్తుంది. సామ్రాట్ తన ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. హృదయం మరియు మెదడు మళ్లీ చిక్కుకుపోతాయి. ఇక్కడ సుహాని విచారంగా తోటలో ఉన్న ఓయల మీద కూర్చుని ఉంది. ఆమె ముఖం పూర్తిగా దిగజారిపోయింది. కంచన్ ఆమె దగ్గరకు వచ్చి కూర్చుని, వదినా, ఇప్పుడు అన్నయ్యను మిస్ అవుతున్నావా అని అడిగింది. సుహాని ఒక నిట్టూర్పు విడిచి, అవును, ఆ సడ్ని చాలా మిస్ అవుతున్నాను అని అంది. కంచన్ పెదవులపై చిన్న నవ్వు వచ్చింది. మీరు అన్నయ్యను ప్రేమించడం మొదలుపెట్టారు కదా అని కంచన్ ఆమె మనసును తడుముతూ అడిగింది. సుహాని ఆమె వైపు చూసింది. ఈరోజు ఆమె ముఖంపై ఎటువంటి భావాలు లేవు, తొందరపాటు లేదు, సామ్రాట్ను ప్రేమిస్తున్నాననే భావం లేదు. ఈ విషయం కంచన్కు ఎలా తెలిసిందో ఆమెకు తెలియదు. ఆమె మాట్లాడటం ఆపవేసింది మరియు ఆమె తన భావాలను, తన అనుభూతులను అంగీకరించినట్లుగా ఉంది. నేను సామ్రాట్ను ప్రేమించడం మొదలుపెట్టాను. ఎప్పుడు, ఎలా తెలియదు, కాని అపారంగా ప్రేమించడం మొదలుపెట్టాను. అతని లేకుండా ఉండలేకపోతున్నాను. అతన్ని చూడాలని తపిస్తున్నాను, అతనితో మాట్లాడాలని తపిస్తున్నాను. కాని అతను నాకు దూరంగా కూర్చున్నాడు మరియు అతను తన గతం నుండి బయటపడటానికి ప్రయత్నించడం లేదు. అతను నా నుండి పారిపోతున్నాడు. అనురాధ తప్పుకు అతను తనను తాను మరియు నన్ను ఎందుకు శిక్షిస్తున్నాడు? అవును, ఎవరినైనా మర్చిపోయి ముందుకు సాగడం అంత సులభం కాదని నేను అంగీకరిస్తున్నాను. కాని నేను కూడా ముందుకు సాగాను కదా? ఆ మోసగాడు విరాట్ను మర్చిపోయాను. మరి సామ్రాట్ ఆ మోసగాడు అమ్మాయిని ఎందుకు మర్చిపోలేడు? అని మాట్లాడుతూ ఆమె గొంతు పూడుకుపోయింది. కంచన్ కళ్లలో తేమ చేరింది. ఆమె మనసులో, ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి వదినా, మీరు ఎవరిని మోసగాడు అని అంటున్నారో ఆ అనురాధ నిజానికి మోసగాడు కాదు. విరాట్ అన్నయ్య మీ ద్వేషానికి అర్హుడు, కాని అనురాధ కాదు. అందుకే మీరు ముందుకు సాగారు, కాని అన్నయ్య ఇప్పటికీ అక్కడే ఆగపోయాడు. అందరి జీవితాలు ఈ మలుపులో ఎందుకు వచ్చాయి అని అనుకుంది. ఆమె సుహాని వైపు చూసింది. ఆమె తన కన్నీళ్లను ఆపడానికి విఫల ప్రయత్నం చేస్తోంది. ఆమె మూడ్ సరిచేయడానికి, ఓహ్, మీరు సామ్రాట్ అన్నయ్యను ఇంతగా ప్రేమిస్తారని నాకు తెలియదు. కాని ఒక విషయం చెప్పండి, ప్రతిసారీ మీరు అతన్ని సార్ సార్ అని పిలుస్తారు, మరి మీకు అతనిపై ప్రేమ ఎలా కలిగింది? ఆమె అతన్ని ఆటపట్టిస్తూ, కంచన్ పిల్ల, అతన్ని సార్ అని పిలిచే హక్కు నాకు మాత్రమే ఉంది, అర్థమైందా?
అని అంది. ఆమె చెవి పట్టుకుని, కంచన్, నీ చెవి వదిలేయ్ అని అంది. అయినా ఒక విషయం చెప్పనా ప్రియమైన వదినా, అన్నయ్య ఎప్పుడూ ఇలా వ్యాపార పర్యటనలకు వెళ్ళినప్పుడు ఆరు నెలల ముందు తిరిగిరారు. ఇప్పుడు నీ సార్ కోసం ఎదురు చూస్తూ ఉండు అని చెప్పి ఆమె లోపలికి పరుగెత్తింది. సుహాని నిరాశగా, ఆరు నెలలు నేను చనిపోతాను అని అంది. అటువైపు సమ్రాట్ ఇంకా తన హృదయం మరియు మనస్సు మధ్య యుద్ధంలో చిక్కుకుని ఉన్నాడు. హృదయం తిరిగి వెళ్లమని చెబుతోంది, మనస్సు లేదు, సుహాని నుండి దూరంగా ఉండమని చెబుతోంది. ఇద్దరి యుద్ధంలో చివరికి హృదయం గెలుస్తుంది మరియు ఇంతకు ముందు ఎప్పుడూ జరగనిది జరుగుతుంది. ఆరు నెలల్లో తిరిగి రావాల్సిన సమ్రాట్ ఆరు రోజుల్లోనే తిరిగి వెళ్తున్నాడు. ఎవరికోసం? కేవలం సుహాని కోసం. కాని అతను ఈ విషయాన్ని అంగీకరిస్తాడో లేదో చూడాలి. సుహాని ఆందోళనగా మంచం మీద అటూ ఇటూ తిరుగుతోంది. ఈ ఆందోళన సమ్రాట్ వచ్చిన తర్వాతే దూరమవుతుంది. సమ్రాట్ కూడా ఆందోళనగా ఉన్నాడు. అతను సుహాని నుండి దూరంగా ఉండటానికి వెళ్లాడు, కాని ఉండలేకపోయాడు మరియు తిరిగి వచ్చాడు. అవును, అతను ఈ విషయాన్ని అంగీకరించడు. ఈ సమయంలో అతను విమానాశ్రయం నుండి ఇంటికి వెళ్తున్నాడు. అతని మనసులో వందలాది ఆలోచనలు నడుస్తున్నాయి. నేను ఎందుకు నా ఇంటికి దూరంగా ఉండాలి? ఇప్పుడు ఆ అమ్మాయి పిచ్చిది అయితే నేను నా ఇంటిని ఎందుకు వదిలేయాలి? నేను ఆ అమ్మాయి నుండి దూరంగా ఉంటాను, నేను ఆమెను పట్టించుకోను. కాని అతను తన్ను తాను ఓదార్చుకుంటున్నట్లుగా మాట్లాడుతున్నాడు. నిజం ఏమిటంటే సుహానిని కలవాలనే తపన అతన్ని ఇంత దూరం నుండి తిరిగి లాగింది. మరుసటి క్షణం అతని కారు ఇంటి ముందు ఆగుతుంది. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. సుహానిని చూడటానికి అతని కళ్ళు తిరుగుబాటు చేస్తున్నాయి. సమ్రాట్ తనను తాను నియంత్రించుకోలేకపోతున్నాడు. అతని హృదయం అతన్ని ఏమి చేయమని చెబుతుందో అదే అతను చేస్తున్నాడు. ఎక్కడో ఒకచోట సుహానిని చూడాలనే, ఆమెతో మాట్లాడాలనే తపన సమ్రాట్కు కూడా ఉంది. కొట్టుకుంటున్న గుండెతో అతను గది వైపు వెళ్తాడు. సుహాని ఒక్కసారిగా లేచి కూర్చుని, మిస్టర్ సార్ నన్ను ఇబ్బంది పెట్టాడు కదా? పగలు విశ్రాంతి తీసుకోనివ్వడు, రాత్రి కూడా అని అంది. సుహాని నలుపు రంగు నైట్ షూట్ ధరించి ఉంది. జుట్టు విరబోసుకుని ఉంది. సగం ఆమె భుజాలపై, సగం నడుము వెనుక ఉన్నాయి. జుట్టులోని కొన్ని పోగులు ఆమె ముఖంపై పడుతున్నాయి. అది ఆమె అందాన్ని పెంచుతోంది. మేకప్ పేరుతో ఆమె కేవలం పాపడిలో సింధూరం పెట్టుకుంది. ఇంతటి సరళతలో కూడా ఆమె అద్భుతంగా ఉంది. ఆమె తన ముందు ఉన్న చిత్రాన్ని చూస్తూ, త్వరగా రా మిస్టర్ కోపిష్టి, I really miss you అని అంది. ఆమె ఇంకా మాట్లాడుతుండగానే గది తలుపు తెరుచుకుంటుంది మరియు అతను ఒక్కసారిగా లోపలికి వస్తాడు. సుహాని నిద్రపోతుందని అతను అనుకున్నాడు, కాబట్టి అతను ఆమెను హాయిగా చూడగలడు. కాని ఇక్కడ సుహాని ఒక బొమ్మలా మంచం మీద కూర్చుని చాలా అందంగా ఉంది.
ఇద్దరికీ ఈ విషయం అస్సలు ఊహించలేదు. ఇద్దరూ ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటున్నారు లేదా వారి ఆందోళనను దూరం చేసుకుంటున్నారు. సుహాని విషయం అర్థమవుతుంది, ఆమె కేవలం తన కళ్లలో సమ్రాట్ను నింపుకుంటోంది. కాని సమ్రాట్ అతను కోరుకున్న తన కళ్లను తీసివేయలేకపోయాడు. ఆరు రోజుల దూరాన్ని అతను ఒక్క క్షణంలోనే చెరిపివేయాలనుకున్నాడు. సుహాని పెద్ద పెద్ద కనురెప్పలు కొట్టుకుంటూ అతన్నే చూస్తోంది, ఇది నిజమా లేదా కల అని నమ్మాలనుకుంటున్నట్లుగా. నువ్వు నువ్వు నిజంగా వచ్చావా లేదా నేను ఏదైనా కల కంటున్నానా అని ఆమె మంచం నుండి లేచి అంటుంది. సుహాని యొక్క ఈ అమాయక ప్రశ్న మరియు సమ్రాట్ ఆమె అమాయకత్వంలో మునిగిపోయాడు. అతను సుహాని నుండి దూరంగా ఉంటానని, ఆమె దగ్గరకు వెళ్ళనని, ఆమెను తన దగ్గరకు రానివ్వనని, ఆమెను పట్టించుకోనని అనుకున్నాడు. కాని నిజం ఏమిటంటే అతని దృష్టి అంతా సుహానిపైనే ఉంది. అతను తన కళ్లను కూడా తీసివేయలేకపోయాడు. సుహాని అతని దగ్గరకు వెళ్ళి, ఇది కల కాదు కదా? లేదు, ఇది కల కాదు. నేను నిన్ను ఒకసారి తాకి చూస్తాను అని అంది. ఇది చెప్పి ఆమె తన చేతుల్లో అతని ముఖాన్ని నింపబోతుంది. కాని అంతకు ముందే సమ్రాట్ ఆమె నుండి రెండు అడుగులు దూరంగా వెళ్లి ఆమె పక్క నుండి స్టడీ రూంలోకి వెళ్తాడు. అతను గట్టిగా తలుపు మూస్తాడు. తలుపు శబ్దానికి సుహాని స్పృహలోకి వస్తుంది. నేను ఈ సార్ను ప్రేమిస్తున్నానని మర్చిపోయాను. అతను నన్ను ప్రేమించడు. ఎక్కడివాడో అని అంది. కాని మరుసటి క్షణం ఆమె ఆశ్చర్యంగా, కాని ఈ సార్ తిరిగి వచ్చాడు కదా, కనీసం నా కళ్ల ముందు ఉంటాడు కదా అని అంది. ఇక్కడ స్టడీ రూంలో సమ్రాట్ గట్టిగా తలుపు మూసి తన బ్యాగ్ను ఒక పక్కన పెడతాడు. తన షర్ట్ తీసి ఒక పక్కన సోఫాలో విసిరి, నేను ఏమి చేస్తున్నాను? ఆ అమ్మాయిని ఎలా చూస్తున్నాను? నేను ఆమె నుండి దూరంగా ఉంటానని నిర్ణయించుకున్నాను కదా? ఈ అమ్మాయిని చూడగానే నాకు ఏమీ అవుతుందో తెలియదు అని అతను కోపంగా అంటాడు. మరుసటి క్షణం అతను ఒక సిగరెట్ వెలిగించి తన పెదవులపై సిగరెట్ను వెలిగించి వెలిగించి సోఫాలో కూర్చుంటాడు. సుహాని మాటలు అతని చెవులో మారుమోగుతున్నాయి. నువ్వు నిజంగా ఇక్కడే ఉన్నావా లేక నేను ఏదైనా కల కంటున్నానా? నేను నిన్ను ఒకసారి తాకి చూడవచ్చా అని సుహాని ఎంత ప్రేమగా అడిగింది. సామ్రాట్ ఇంకా ఆ అనుభూతిలోనే మునిగిపోయి ఉన్నాడు. సిగరెట్ ఆర్పేసి సోఫాలోనే పడుకుంటాడు. ఈ సమయంలో అతను షర్ట్లెస్. అతని పెరిగిన గుండె చప్పుడు సాధారణ స్థితికి రాలేదు. సుహాని దగ్గరికి రావడం, అతన్ని తాకడానికి చేయి చాచడం, ఈ అనుభూతి సామ్రాట్ లోపల వరకు చొచ్చుకుపోయింది. బయట సుహాని పరిస్థితి కూడా ఇదే.
ఇన్ని రోజుల తర్వాత అతను తిరిగి వచ్చాడు. సుహాని ఇంకా అతన్ని సరిగ్గా చూడనేలేదు. అంతకు ముందే సామ్రాట్ తనను తాను గదిలో బంధించుకున్నాడు. ఆమె ఒక్కోసారి మంచం మీద కూర్చునేది, ఒక్కోసారి సోఫాలో, ఒక్కోసారి కిటికీ దగ్గరికి వెళ్లేది, ఒక్కోసారి మళ్లీ మంచం దగ్గరికి వచ్చేది. తను చక్రవర్తి దగ్గరకు వెళ్లాల్సి వచ్చింది. అతను లోపలికి రాగానే అతను నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతను నా భావాలను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో, నా ప్రేమను ఎప్పుడు చూస్తాడో నాకు తెలియదు. నేను అతని దగ్గరకు వెళ్లాలని అనుకుంటున్నాను, కాని అతను నా గురించి ఏమీ అనుకుంటాడు? ఆమె తనను తాను ప్రశ్నించుకుంది మరియు తనను తాను సమాధానం చెప్పుకుంది. మరుసటి క్షణం ఆమెకు ఆరాధనా జీ మాటలు గుర్తుకు వచ్చాయి. నువ్వు అతని భార్య అయ్యే వరకు చక్రవర్తి నీ భర్త కాడు మరియు నువ్వే మొదటి అడుగు వేయాలి సుహానీ, మరియు నువ్వు అతని వైపు అడుగు వేసిన రోజు అతను కూడా నీ వైపు మొదటి అడుగు వేస్తాడు. ఆరాధనా జీ మాటలు ఆమెపై మాయలా పనిచేశాయి మరియు ఆమె పూర్తి విశ్వాసంతో అవును, నేను మొదట అడుగు వేయాలి. నేను ఇక అతని నుండి దూరంగా ఉండలేను. ప్రేమ మరియు ఆప్యాయత పట్ల అతనికి ఉన్న ద్వేషాన్ని నేను తొలగించాలి మరియు నేను అలా చేస్తాను. ఇది చెప్పి ఆమె స్టడీ రూం వైపు అడుగులు వేసింది. చక్రవర్తికి కూడా నిద్ర పట్టలేదు. మరుసటి రోజు సుహాని నెమ్మదిగా తలుపు తెరిచింది. చక్రవర్తికి కూడా అది తెలిసింది. అతని గుండె ఇప్పటికే శబ్దం చేస్తోంది. సుహాని ఈ విధంగా రావడంతో అది మరింత వేగవంతమైంది. సుహాని వెంటనే లోపలికి అడుగు పెట్టింది. ఆపై చక్రవర్తి వైపు అడుగులు వేసింది. ఓ దేవుడా, ఆమె నా వైపు ఎందుకు వస్తోంది అని ఆలోచిస్తూ అతను తన చేతులను పడికిలి బిగించి తన కళ్లను గట్టిగా మూసుకున్నాడు. తద్వారా సుహాని అతను నిద్రపోతున్నాడని అనుకుంటుంది. అడుగులు వేస్తూ సుహాని అతని దగ్గరకు చేరుకుంది మరియు మొదట ఆమె చక్రవర్తిని నిండుగా చూసింది. ఆమె కళ్ళు తడిసిపోయాయి. ఆమె పెదవులపై చిరునవ్వు వికసించింది. ఆమె చేతులు చక్రవర్తి జుట్టులో తిరిగాయి. చక్రవర్తి తన చేతులను మరింత గట్టిగా పెడికిలి బిగించాడు. అతను ఊపిరి కూడా తీసుకోలేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళావు మరియు నువ్వు నాతో మాట్లాడలేదు. నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో నీకు తెలుసా? సుహాని ఒక్కొక్కటిగా అతనితో ఫిర్యాదు చేస్తోంది. ఆమె గొంతులోని ఆరాటం చక్రవర్తి హృదయాన్ని చేరుకుంది. మరుసటి క్షణం సుహాని చక్రవర్తి ఊహించని పనిచేసింది. ఆమె అతని ముఖంపై కొద్దిగా వంగి తన పెదవులను అతని నుదుటిపై ఉంచింది.
చక్రవర్తికి లోపల నుండి ఒక ప్రశాంతమైన అనుభూతి కలిగింది, వేడి ఎడారిలో చల్లటి నీటి జల్లు కురిసినట్లు. అతని ఆరాటపడే ఛాతీకి ఉపశమనం లభించింది, శాంతి లభించింది. సుహానీ అతని నుదుటిని చాలా ప్రేమగా ముద్దు పెట్టుకుంది మరియు అలా చేస్తున్నప్పుడు ఆమె రెండు కన్నీళ్లు చక్రవర్తి ముఖంపై పడ్డాయి. చక్రవర్తి శ్వాస బరువెక్కింది. సుహానీ అతని నుండి విడిపోయి నెమ్మదిగా తన తలను అతని ఛాతీపై ఉంచింది. ఆమె కళ్ళు మూసుకుంది. ఆమెకు శాంతి, చాలా శాంతి లభించింది, ఆరాటపడే చేపకు సముద్రం లభించినట్లు. తన భావోద్వేగాలలో మునిగిపోయి ఆమె చక్రవర్తికి మరింత దగ్గరగా వెళ్ళింది. ఆమె తన చక్రవర్తి రెండు భుజాలను గట్టిగా పట్టుకుంది. అతను వదిలేస్తే చక్రవర్తి మళ్లీ ఆమె నుండి దూరంగా వెళ్ళిపోతాడని. మరియు చక్రవర్తి కూడా దీనిని గ్రహించాడు మరియు అతను కోరుకోనిది ఇదే. అతను తన కళ్ళు తెరిచి సుహానీని తన నుండి దూరంగా నెట్టి, నువ్వు ఏమి చేయడానికి ప్రయత్నిస్తున్నావు అని అన్నాడు. నువ్వు ఏమి చేయడానికి? అతను ఆమెపై అరిచాడు. సుహానీకి ఆకాశంలో ఎగురుతున్న పక్షిని అకస్మాత్తుగా నేలపై పడేసినట్లు అనిపించింది. మరుసటి క్షణం చక్రవర్తి తన షర్ట్ తీసి ధరించి, నేను నీకు చాలాసార్లు చెప్పాను, నా దగ్గరకు రావడానికి ప్రయత్నించవద్దు. నీకు అర్థం కాదా? నీకు మెదడు లేదా? నువ్వు ఎందుకు పదే పదే నా దగ్గరకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటావు? నువ్వు ఏమి కోరుకుంటున్నావు? అని చక్రవర్తి చాలా కోపంగా అన్నాడు. నేను నిన్ను కోరుకుంటున్నాను, సుహానీ అదే ప్రశాంతమైన స్వరంతో అంది. అది చక్రవర్తి కోపాన్ని శాంతపరచడానికి మరియు అతని నోరు మూయించడానికి సరిపోయింది. అవును, ఇది నిజం. ఎప్పుడు, ఎలా, ఎక్కడ నాకు తెలియదు. నేను నిన్ను ఎప్పుడు ప్రేమించడం మొదలుపెట్టానో నాకు నిజంగా తెలియదు. నాకు తెలియదు. నాకు తెలిసింది ఏమిటంటే నేను నీవు లేకుండా జీవించలేను మరియు ఈ ఆరు రోజులు నేను ఎలా గడిపానో నాకు మాత్రమే తెలుసు. ఏది సరైనది, ఏది తప్పు నాకు తెలియదు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, చాలా ప్రేమ. ఇది చెప్పి ఆమె చక్రవర్తి ముందు నిలబడింది. ఆమె అతని కళ్లలోకి చూస్తూ I really love you అంది. చక్రవర్తి వినకూడదనుకున్నది ఇదే. అతని కోపం అంతా అక్కడే పోయింది. సుహానీ తన ప్రేమపూర్వక చూపులతో అతనిని చూస్తోంది. అది అతను భరించలేకపోయాడు. అతను తన ముఖం తిప్పుకున్నాడు. నువ్వు పిచ్చిదానివి కాలేదు కదా? అతను తన ముఖం తిప్పుకుంటూ అన్నాడు. అవును, నేను నీ ప్రేమలో పిచ్చిదానిని అయ్యాను, వెర్రిదానిని కూడా అయ్యాను. ఒకసారి ప్రేమించి నీ హృదయం నిండలేదా? మళ్ళీ అదే తప్పు చేయడానికి వెళ్తున్నావా? సుహాని అతని ముందు నిలబడి, సరే, ఇందులో తప్పు ఏమిటి? మనిషిని ఎక్కడ వ్రాయబడింది అని అంది. మళ్లీ ప్రేమించలేను లేదా మళ్లీ ప్రేమించే హక్కు నాకు లేదు.
నన్ను మోసం చేసినవాడు నా జీవితాన్ని నాశనం చేసి వెళ్ళిపోయాడు. నేను అతని గురించి ఎందుకు ఆలోచించాలి? అతని తప్పుకు నేను ఎందుకు శిక్ష అనుభవించాలి? సమాధానం చెప్పు. సుహాని చెప్పింది నిజమే కాబట్టి సమ్రాట్కి సమాధానం చెప్పలేకపోయాడు. అతను కిటికీ దగ్గరికి వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ అతని చేయి టేబుల్ మీద ఉన్న గ్లాస్కి తగిలి ఆ గాజు గ్లాసు పగిలి ముక్కలైపోతుంది. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. నీతో నాకు ఎలాంటి సంబంధం వద్దు. నాకు ద్వేషం. ప్రేమ అనే పేరు ఎక్కడ విన్నావు? ద్వేషం. ఇంకా సమయం ఉంది. ఈ దారిలో వెళ్లకు. తిరిగి వెళ్ళు. నీకు ఏమీ దక్కదు. నేను రాయిని. రాయ్. అది ఎప్పటికీ కరగదు. అతను ఆమె వైపు చూస్తూ అంటాడు. సుహాని గాజు ముక్కల మీద నడుస్తుంది. ఇది చూసి సమ్రాట్ ఆశ్చర్యపోతాడు. సుహాని ఒక్కొక్క అడుగు అతని వైపు వేస్తూ అంది, అవును, రాయి ఎప్పటికీ కరగదని నాకు తెలుసు. కాని రాళ్లకు ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అవి ఎప్పటికీ మారవు. నాకు ఈ రాయి చాలా ఇష్టం. ఇది చెప్పి ఆమె అతని ఛాతీకి అతుక్కుని తన కళ్లను గట్టిగా మూసుకుంటుంది. అతని తపన పడుతున్న హృదయానికి శాంతి లభిస్తుంది. ఈ శాంతి కోసం ఆమె ఎంతగానో తపన పడుతోంది. సమ్రాట్ గుండె వేగంగా కొట్టుకుంటోంది. సుహాని తనకి ఇంత దగ్గరగా వస్తుందని అతను అనుకోలేదు. అతని చేతులు గాలిలోనే ఉండిపోతాయి. అతను కోరుకున్నా కూడా ఆమెను తన నుండి దూరం చేసుకోలేకపోయాడు. సుహాని అతని మీద తన పట్టును బిగిస్తోంది. నువ్వు నన్ను ప్రేమించకపోతే ప్రేమించుకు. కాని నన్ను ఆపలేవు. విన్నావా? ఇప్పుడు నేను నిన్ను నా నుండి ఎక్కడికీ వెళ్ళనివ్వను. అవును, ఆమె పూర్తి హక్కుతో అంటుంది. తన చేతులను అతని వీపు మీద బిగిస్తుంది. అతని రెండు కాళ్ల నుండి రక్తం కారుతోంది. అది అతనికి తెలియదు. సమ్రాట్ మనసులో అనుకున్నాడు, ఈ అమ్మాయి నిజంగా పిచ్చిది. కాని ఎక్కడో సుహాని తన మీద ఈ హక్కును చూపించడం అతనికి నచ్చింది. తనకంటూ ఎవరో ఉన్నారని అతనికి అనిపించింది. మరుక్షణమే అతనికి గుర్తుకు వస్తుంది, సుహాని కాళ్లలో గాజు గుచ్చుకుంది. ఈ అమ్మాయి కూడా అంతే, హద్దులు దాటుతుంది. అతను నెమ్మదిగా గొనుగుతాడు. దీంతో సుహానిని తన నుండి కొద్దిగా దూరం చేస్తాడు. సుహాని ఫిర్యాదు చేస్తున్న చూపులతో అతని వైపు చూస్తుంది. ఇంకొద్దిసేపు తనను తాను అనుభవించనివ్వమని అంటున్నట్లుగా. సమ్రాట్ ఏమీ మాట్లాడకుండా ఆమెను తన ఒడిలోకి ఎత్తుకుంటాడు. ఇది చూసి సుహాని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. సిగ్గుతో ఆమె బుగ్గలు గులాబీ రంగులోకి మారతాయి. సమ్రాట్ ఆమె ముఖంలోని భావాలను చూసి వెంటనే సుహాని అపార్థాన్ని దూరం చేస్తూ అన్నాడు, ఏమీ పిచ్చిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ కాళ్లకు దెబ్బ తగిలింది కాబట్టి నిన్ను ఒడిలోకి ఎత్తుకున్నాను. నా గుండెలో నీకోసం ఎలాంటి భావాలు లేవు. ఎప్పటికీ ఉండవు.
నీకు బావిలో దూకాలని ఉంటే ఇష్టంగా దూకు. కాని నా నుండి ఎలాంటి ఆశలు పెట్టుకోకు. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమించను. No never. అతను ఆమెను ఓడిలో ఎత్తుకుని స్టడీ రూం నుండి బయటికి వెళ్తూ ఎదురుగా చూస్తూ వెళ్తున్నాడు. సుహాని అతని వైపు నవ్వుతూ చూస్తూనే ఉంది. సమ్రాట్ ఏం చెబుతున్నాడు, ఏం చెప్పడం లేదు అనేది ఆమెకు అనవసరం. ఆమె ఈ అందమైన క్షణాన్ని తన కళ్లలో బంధించుకుంటోంది. మాట్లాడుతూ మాట్లాడుతూ సమ్రాట్ సుహాని వైపు చూస్తాడు. ఆమె తన వైపు అలా నవ్వుతూ చూసి అతను ఆగపోతాడు. సుహాని అంది, ఎందుకు మౌనంగా ఉన్నావు? చెప్పు. చాలా బాగున్నాయి. ఆమె సమ్రాట్లో లీనమైపోయినట్లుగా అంటుంది. సమ్రాట్ ఆమెను మంచం మీద కూర్చోబెడుతూ అన్నాడు, ఓ షటప్. నీకు నచ్చాలని నేను చెప్పడం లేదు, పిచ్చి అమ్మాయి. ఇది చెప్పి అతను అల్మారా నుండి మెడికల్ కిట్ తీసి తెస్తాడు. సమ్రాట్ సుహాని కాళ్ల వైపు చూస్తాడు. అక్కడ గాజు ముక్కలు గుచ్చుకుని ఉన్నాయి. ఆ ప్రదేశం నుండి రక్తం కారుతోంది. కాని సుహాని తన గురించి పట్టించుకోలేదు. ఆమె ఇంకా నవ్వుతూ సమ్రాట్నే చూస్తూ ఉంది. ఆమె కళ్లలో సమ్రాట్ పట్ల అపారమైన ప్రేమ అంతా కనిపిస్తోంది. అది సమ్రాట్ కూడా చూడగలిగాడు. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.